హాయ్ అండి, నమస్తే. నేను మీ Vandana. Welcome to Vandana vlogs channel. ఈరోజు వీడియోలో క్విక్గా బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దామండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ మనము ఎగ్ బీట్ చేసుకోవాలండి. అందులో సాల్ట్, కారం, అల్లం పేస్ట్ నార్మల్గా మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలా వేసుకొని బీట్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ దీంట్లో బ్రెడ్ని 2 పీసెస్ చేసుకొని దాంట్లో డిప్ చేసుకోవాలండి. మనము ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలా నార్మల్గా ప్యాన్లో ఆయిల్ వేసి బ్రెడ్ని అందులో డిప్ చేసి ఆ బ్రెడ్ని మనం ప్యాన్ పైన వేసుకోవాలండి. ఇలా సింపుల్గా ఈజీ రెసిపీ. స్కూల్లో పిల్లలకి మనం స్నాక్స్ పెట్టడానికి ఆలోచిస్తుంటాం కదండి, ఏ స్నాక్స్ పెట్టాలి, ఏం పెట్టాలని ఆలోచిస్తుంటాం కదా. సో ఇలా ఈజీగా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీని మనం చూస్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇలా నార్మల్గా ఒక 2 పీసెస్ పెట్టేస్తే వాళ్ళకి స్టమక్ అనేది ఫుల్ అయిపోతుందండి. అలా మనం ప్యాన్ మీద వేసుకోగానే సేమ్ ఆమ్లెట్ లాగా అయితే మనకు కనిపిస్తుందండి. వాళ్ళకి బ్రెడ్ తిన్న ఫీలింగ్ ఉండదు. కొంతమంది పిల్లలు ఏంటంటే బ్రెడ్ తినాలంటే ఏదో లాగా ఆలోచిస్తుంటారు, వాళ్ళకి నచ్చదు అదా. సో ఇలా మనం బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తే ఏంటంటే వాళ్ళు ఈజీగా తినేస్తారండి.
సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే పిల్లల స్నాక్సే కానీ లంచ్ బాక్సే కానీ ఇలాంటి వీడియోస్ నేను చేస్తుంటానండి. సో మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. సో ఇక్కడైతే స్నాక్స్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. 2 బ్రెడ్ పీసెస్ బాక్స్లో పెట్టేశాను. So like, share and subscribe my channel.